Hi friends, S I prelims exam రాయడానికి వెళ్తున్న అభ్యర్థులందరికీ స్టార్ ఫౌండేషన్ తరపున ఆల్ the best చెప్తున్నాము. ఎవరైతే ఫిజికల్ కోచింగ్ స్టార్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి అభ్యర్థులందరికీ కూడా మేము కొన్ని ఇన్స్ట్రక్షన్ చెప్పబోతున్నాం. అవి ఒకసారి ప్రాపర్గా వినండి. ఎవరైతే ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు డెబ్బై ఐదు మార్కులు, ఓబీసీ అభ్యర్థులకు ఎనభై మార్కులు, ఓసీ అభ్యర్థులకు ఎనభై ఐదు మార్కులు వస్తాయో వారికి మాత్రమే ఫిజికల్ కోచింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీ అందరికీ డౌట్ రావచ్చు, ట్వంటీ సిక్స్ మేము అడ్మిషన్ డేట్ అనేది ట్వంటీ ఎయిత్ డేట్ నాడు తీసుకుంటున్నాం. కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే మేము అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అంతకుముందు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి తీసుకుంటామని చెప్పాం, కానీ కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్ని మాత్రమే తీసుకొని వారి మీదనే ప్రాపర్ కాన్సన్ట్రేషన్ పెట్టాలనే ఉద్దేశంతో కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే అవకాశం ఇవ్వబోతున్నాం. ఈ యొక్క టూ హండ్రెడ్ మెంబర్స్లో ఎవరైతే ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జామ్ రాస్తారో ట్వంటీ సిక్స్త్ నాడు మీరు మీ యొక్క ఓఎంఆర్ షీట్ను, మీకు డూప్లికేట్ ఓఎంఆర్ షీట్ అనేది ఎగ్జామ్ సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ సెవెంత్ నాడు న్యూస్ పేపర్లో కూడా రావడం జరుగుతుంది కీ. ఆ యొక్క కీ చూసుకొని మీరు ట్వంటీ సెవెంత్ నాడు ఈవినింగ్ బయలుదేరి ట్వంటీ ఎయిత్ నాడు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు స్టార్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము అడ్మిషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మీకు కనుక ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు డెబ్బై ఐదు మార్కులు, ఓబీసీ అభ్యర్థులకు ఎనభై, ఓసీ అభ్యర్థులకు ఎనభై ఐదు కనుక వస్తే మీరు ఏ జిల్లా వారైనా కానీ కరీంనగర్కి రావచ్చు. మేము ఫిజికల్ కోచింగ్ అనేది ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్వంటీ నైన్త్ నాడు మార్నింగ్ గ్రౌండ్ అనేది స్టార్ట్ అవుతుంది. చాలామందికి డౌట్ రావచ్చు, మేము ఎస్ఐ ఎగ్జామ్ రావ రాయడం లేదు, ఎస్ఐ ఎగ్జామ్లో ఒకవేళ మేము డిస్క్వాలిఫై అవుతాం, మరి మా పరిస్థితి ఏది, మేము కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతామని మీకు అందరికీ సందేహం రావచ్చు. అలాంటి అభ్యర్థులందరికీ కూడా మేము సేమ్ ఇన్స్ట్రక్షన్ చెప్తున్నాము. ట్వంటీ ఎయిత్ నాడు మీరు కూడా రండి కరీంనగర్కి. మీకు కూడా ట్వంటీ ఎయిత్ నాడు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం మీ యొక్క పేరును. మీ అందరికీ కూడా ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు త్రీ అవర్స్ ఎగ్జామ్ పెడతాము. టూ హండ్రెడ్ మార్క్స్ది. ఆ యొక్క టూ హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్లో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు డెబ్బై ఐదు మార్కులు, ఓబీసీ అభ్యర్థులకు ఎనభై మార్కులు, ఓసీ అభ్యర్థులకు ఎనభై ఐదు మార్కులు వస్తే అదే రోజు మేము మీ యొక్క ఓఎంఆర్ షీట్ను కరెక్షన్ చేసి అదే రోజు మీ యొక్క అడ్మిషన్ నెంబర్ అలర్ట్ చేయడం జరుగుతుంది మీకు. మరియు ఇప్పుడు ఎవరైతే ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఆల్రెడీ క్వాలిఫై అవుతానని వారి యొక్క ఓఎంఆర్ షీట్ ఎవరైతే తీసుకొచ్చారో వారు వారందరికీ కూడా అదే రోజు అడ్మిషన్ నెంబర్ అనేది అలర్ట్ చేయడం జరుగుతుంది. కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే. టూ హండ్రెడ్ మెంబర్స్కి మించి ఎవరిని కూడా తీసుకోవడం జరగదు. అది ఎవరైనా కానీ ఓల్డ్ స్టూడెంట్స్ అయినా కానీ వారిని కూడా తీసుకోవడం జరగదు. ఓకే, నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే చాలామందికి డౌట్ రావచ్చు, యాక్చువల్లీ ఫిజికల్ కోచింగ్ అనేది ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారనేది. ఇంకా ఫైవ్ డేస్ టైం ఉంది, మీరు స్టార్ ఫౌండేషన్ కరీంనగర్కి రావాలంటే ఇంకా ఫైవ్ డేస్ టైం ఉంది కాబట్టి మీరు ఈ ఫైవ్ డేస్లో ఎంక్వైరీ చేసుకోండి. స్టార్ ఫౌండేషన్ కరీంనగర్ వారు ఫిజికల్ కోచింగ్ ఏ విధంగా అందిస్తారో, ఏ విధంగా ఇస్తారు అనేది మీరు ఎంక్వైరీ ఇప్పటి నుంచే చేసుకోండి. చేసుకొని ఈ ఫైవ్ డేస్ తర్వాత ట్వంటీ సెవెంత్ వరకు మీరు ఎంక్వైరీ చేసుకొని ట్వంటీ ఎయిత్ నాడు మార్నింగ్ కరీంనగర్లో ఉండాలండి. ఓకేనా, ఇన్స్ట్రక్షన్ క్లియర్. మీరు వచ్చేటప్పుడు మాకు ఇక్కడ సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏమీ లేవండి. మీ యొక్క ఓఎంఆర్ షీట్ తీసుకొని రండి. ఎవరైతే ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాస్తారో, క్వాలిఫై అవుతా నమ్మకం ఉందో, seventy five eighty eighty five marks వస్తాయని నమ్మకం ఉందో, మీరు మీ యొక్క ఓఎంఆర్ షీట్ మరి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని తీసుకొని ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మీకు ఎందుకోసం అంటే ఎగ్జామ్ అనేది ఉండదు కాబట్టి. మిగతా వారు ఎవరైతే ఫెయిల్ అయ్యారో, ఫెయిల్ అవుతామని నమ్మకం ఉందో, ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో క్వాలిఫై అవుతా నమ్మకం ఉందో, మీకు ట్వంటీ ఎయిత్ నాడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు అదే రోజు మీరు కూడా రావాలి, వారు కూడా రావాలి. ట్వంటీ ఎయిత్ నాడు అడ్మిషన్స్కి ఒకటే రోజు అవకాశం ఇస్తున్నాం టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే. టూ హండ్రెడ్ మెంబర్స్కి మించి ఎవరిని కూడా తీసుకోవడం జరగదు. కాబట్టి అభ్యర్థులందరూ తెలుసుకో తెలుసుకోవాల్సిన ఈ ముఖ్య సూచనలు. నెక్స్ట్ ఏంటి అంటే మహిళా అభ్యర్థులకు కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్స్ అమ్మా. మీరు ఏ జిల్లాకు చెందిన వారైనా కానీ మీరు కూడా రావచ్చు. ఇక్కడ ఫిజికల్ లేడీ ట్రైనర్ తోటి మేము ఇక్కడ కోచింగ్ ఇప్పించబోతున్నాం. మరి నేను కూడా అందుబాటులో ఉంటాను, మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అన్ని రకాల హాస్టల్స్ అందుబాటులో ఉన్నాయి. మీ అందరికీ డౌట్స్ రావచ్చు, మరి హాస్టల్స్ ఉంటాయా కరీంనగర్లో వస్తే? కరీంనగర్లో చాలా హాస్టల్స్ ఉన్నాయని, ఇరవై ముప్పై హాస్టల్స్ ఉన్నాయి కరీంనగర్లో. ఈచ్ హాస్టల్ వచ్చేసి ఇరవై ఆరు వందలు, ఇరవై ఏడు వందలు, ఇరవై ఎనిమిది వందల వరకు రెంట్ తీసుకుంటున్నారు. మూడు వేల వరకు కూడా ఉన్నాయి హాస్టల్స్. ఓకే, నెక్స్ట్ పాయింట్, ఆ పాయింట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాయింట్ మీకు చెప్పబోయే అంశం ఏంటి అని అంటే, లైబ్రరీలో మీ అందరికీ డౌట్ రావచ్చు, సార్ మరి ఇప్పుడు ఎగ్జామ్ అయిపోతుంది కదా, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మా యొక్క పరిస్థితి, మేము ఫైనల్ ఎగ్జామ్కి ప్రిపేర్ కావాలి అని అంటే మాకు అక్కడ ఏమైనా అందుబాటులో ఉంటాయా లైబ్రరీస్ అని? కరీంనగర్లో గ్రంథాలయాలు ఉన్నాయండి, పెద్ద పెద్ద గ్రంథాలయాలు ఉన్నాయి. ఆ యొక్క గ్రంథాలయాలు నైట్ టెన్ వరకు కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఆ యొక్క గ్రంథాలయాలు టెన్ వరకు కూడా మీరు చదువుకోవడానికి అక్కడ మీరు చదువుకోవచ్చు. అప్ టు టెన్ వరకు కూడా మీకు లైబ్రరీ అందుబాటులో ఉంటుంది. చదువుకోవడానికి హాల్స్ ఉంటాయి, స్టడీ హాల్స్ ఉంటాయి, ఇక్కడ చదువుకోవచ్చు. కొంతమందికి ఒకవేళ క్లాసెస్ వినాలనుకుంటే ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయని. కరీంనగర్లో ఒక ఎనిమిది పది ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. టాప్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి, టాప్ ఫ్యాకల్టీతో కూడా చెప్పే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇక్కడ క్లాసెస్ చెప్పే ఇన్స్టిట్యూషన్స్ వచ్చేసి నాలుగు వేల ఐదు వేల రూపాయల వరకు ఛార్జ్ చేసుకుంటున్నారు. మీకు అప్ టు ఫైనల్ ఎగ్జామ్స్ వరకు కూడా వాళ్ళు కోచింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కరీంనగర్లో ఇన్స్టిట్యూషన్స్. ఒకవేళ కనుక మీరు ఏదో వితౌట్ కోచింగ్లో మీరు క్వాలిఫై అయినా కానీ డెబ్బై ఐదు మార్కులతో, ఎనభై మార్కులతో, ఎనభై ఐదు మార్కులతో ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్కి కోచింగ్ తీసుకోవాలన్నా కానీ కరీంనగర్లో అలాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్ నాలుగు వేల ఐదు వేలకు టాప్ ఫ్యాకల్టీతో చెప్పే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒకవేళ లే లేదు సార్ మేము ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి చదువుకోవడానికి హాల్స్ అందుబాటులో ఉంటాయంటే ఇక్కడ స్టడీ హాల్స్ కూడా ఉన్నాయి, లైబ్రరీస్ కూడా ఉన్నాయి చదువుకోవడానికి. ఓకేనా, మీకు అన్ని రకాల ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. అందరు అభ్యర్థులు కూడా ట్వంటీ ఎయిత్ నాడు ఇక్కడ ఉండాల్సి ఉంటుందండి. ఎస్ఐ ప్రిలిమ్స్లో డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు మార్కులు వస్తాయని నమ్మకం ఉన్న అభ్యర్థులు, మరి అదేవిధంగా ఎగ్జామ్ రాయకుండా మేము ఇప్పుడు ఎగ్జామ్ రాస్తాం సార్, మా యొక్క టాలెంట్ చూపించి మేము అడ్మిషన్ తీసుకుంటామనే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ట్వంటీ ఎయిత్ నాడు కరీంనగర్కి రండి. ట్వంటీ ఎయిత్ నాడు ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ నాడు మధ్యాహ్నం two four o'clock exam ఉంటుంది. ఎవరైతే టూ ఓ క్లాక్ లోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి మాత్రం టూ ఓ క్లాక్ తర్వాత రిజిస్ట్రేషన్ అనేవి ఉండవు. కాబట్టి ఇన్ టైంలో రావడానికి చూసుకోండి. టూ ఓ క్లాక్ దాటిందంటే ఇక్కడ తీసుకోవడం జరగదు. చాలామందికి తెలుసు స్టార్ ఫౌండేషన్ అతను ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఒకవేళ లోకల్లో ఉంటే వారిని అడగండి, టైమింగ్ అనేది ఏ విధంగా మెయింటైన్ చేస్తారు స్టార్ ఫౌండేషన్ వారు అనేది ఒకసారి అడగండి. ఒక్క నిమిషం లేట్ అయినా కానీ తీసుకోవడం జరగదు. టూ ఓ క్లాక్ లోపు అందరూ ఉండండి, మీ యొక్క అడ్మిషన్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫోర్ ఓ క్లాక్కి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదే రోజు రిజల్ట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. అదే రోజు అడ్మిషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ యొక్క వీడియోని చూడండి. మరి అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్కి ఫిజికల్ కోచింగ్ కావాలనుకునే ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, ట్వంటీ ఎయిత్ నాడు అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ట్వంటీ నైన్త్ నాడు మార్నింగ్ గ్రౌండ్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ నాడే ఫైనల్ అడ్మిషన్స్ కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ట్వంటీ ఎయిత్ నాడు వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఒకవేళ ఎగ్జామ్ రాయని అభ్యర్థులకు ట్వంటీ ఎయిత్ నాడే ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ఓకేనా, right, thank you, all the best.